హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏరొంక పున్నం శుభాకాంక్షలు. ఈరోజు ఏరొంక పున్నం కాబట్టి మేము పల్లీల పోలేలు చేస్తున్నాము. ఈ పెంచు ఇంత నల్లగా ఎందుకుందంటే మీకు ఇంతకు ముందు వీడియోలలో చూస్తే అర్థమవుతుంది. ఒకసారి ఆమ్లెట్ వేసింది, ఒకసారి కాకరకాయలు కాల్చింది కూడా కట్టెల పొయ్యి మీద చేసినందుకు ఈ పెంచు నల్లగా ఉంది. ఇక్కడ చూస్తున్నా అయితే సిలిండర్ పైన వాడుకుని అయితే ఎర్రగా ఉన్నాయి. ఇంత బ్లాక్ అయిపోయింది కట్టెల పైన వాడి వాడి మసి వారి ఇట్లా అయింది. మేము పల్లీలు, చక్కెర, ఆ ఇలాచీలు నూరి ఇట్లా చేసినాము. అంటే ఇవి కొంచెం మందంగా ఉంటేనే టేస్ట్ అనిపిస్తాయి. సన్నం పోలేలు లేక మొత్తం మనము పప్పు పోలేలు ఉంటాయి కదా, అట్లా చేస్తే అంత టేస్ట్ అనిపించవు. ఇవి మోత్కాకులు, ఆకుల పైన చేసి పెడుతున్నా నేను. ఇవి ఆకులు. అరే ఇవి ఆకులు బోల్రేస్తారా? నువ్వు చేసిన పని డబల్ డబల్ చేపిస్తావు. ఇది ఇంత గుంత ఉన్నది మనకు తెలుసు, మట్టి పెంచు కాబట్టి గుంతలాగా ఉంది. అదే వేరేదైతేనేమో ఇట్లా ఫ్లాట్గా ఉంటది కాబట్టి ఇది మట్టిది. ఇక్కడ కనిపిస్తున్నాయన్ని మట్టివే. ఇది ఒకటి ఆయిల్ మట్టి ఎక్కువ గుంజుతుంది కాబట్టి ఇది ఒకటి స్టీల్ పెట్టుకున్నా. ఇక్కడ కనిపిస్తున్నాయి కూడా అన్ని మట్టివే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము మా ఇంట్లో ఉన్న మట్టి పాత్రలు మొత్తము కనిపిస్తున్నాయి కదా. మీరు కూడా మట్టి పాత్రలు వాడుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ప్రతి ఒక్కరూ మట్టి పాత్రలు వాడాలనేదే మేము చెప్తా ఉన్నాము. అందుకని వీలైనంత వరకు మట్టి పాత్రల్లో వండుకొని తిని ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం చేయండి దయచేసి. వెనకటి వాళ్ళకి మనకు చాలా డిఫరెన్స్ ఉంది. అప్పట్లో ఉన్న వాళ్ళైతే గట్టిగా ఉన్నారు, ఇప్పుడైతే ఇక కోడి ఫారాల లేక అయిపోయినాము మనము. చిన్న చిన్నగా వేసుకోవాలి ఇవి, పెద్దగా చేతుల పైననే కొట్టి వేసుకోవాలి. పెద్దగా మన పప్పు పోలేలాగా చేసుకోవద్దు. పట్టింది పట్రా. అగో మట్టి ప్లేట్లే మొత్తం. పట్నాని సలా
సార్.
నువ్వు తింటావా? ఏ స్పూన్తో వేసుకోరే, నెయ్యి డబ్బా కాలగల.
పప్పు పోలేలు అయితేనేమో పోలేల కవర్ పైన చేసి చేసుకోవాలి. అయితేనేమో ఇట్లనే చేతి పైననే చేసుకుంటే బాగుంటుంది. పప్పు పోలేలు కూడా వస్తాయి వీటిపైననే, మట్టి పాత్రల పైననే నీట్గా వస్తాయి. అంటే ఇట్లా గుంత ఉంది కాబట్టి అవి పప్పు పోలేలు పెద్ద పెద్దగా వేస్తాం కదా సన్నము, దీనిపైన వేయకుండా ఇట్లా మలిపి బోల్ వేసి వేసుకుంటే సేమ్ మన పోలేల పెంచి పైన చేసుకున్నట్టే ఈజీగా వస్తుంది మంచిగా. ఓకే ఫ్రెండ్స్, మేము చేసుకునేది అయితే చూస్తారుగా, మీరు కూడా ఇలానే మట్టి పాత్రలు వాడుకొని ఆరోగ్యంగా ఉండండి. మరొకసారి ఆ ఈ రోజు పోలేల వీడియో అయితే చూసారుగా, రేపు కూడా నేను దమ్ బిర్యానీ ఎట్లా చేస్తారో మట్టి కుండలో చూపిస్తాను నేను. రేపు కూడా చూడండి. ఓకేనా friends, bye. Like, share, subscribe, support my channel.